అదే మంచి సినిమాలు 100 ఉన్నాయి, ఎవరిని అడిగినా
సార్ సార్ ప్లీజ్ సార్,
అఖిల్
నేను సార్, వాళ్ళు నేను కలుస్తుంటాను సార్ అందరినీ. సో అది
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు ఈ సినిమా వచ్చిన తర్వాత? ఈ 100 సినిమాలు వాళ్ళు
సార్ బాగా బాగా చేసావు, మంచి పర్ఫార్మెన్స్ అంటే you deserve this అని చెప్పారు సార్. లైక్ నీకు లేట్ అయినా కానీ నువ్వు అనుకుని నువ్వు డిజర్వ్ చేసావని చెప్పారు.
అదే వాళ్ళ మొహల్ మీద ఎన్నాళ్ళు తిరిగావు కదా,
అయ్యో, అలా ఏం లేదు సార్, వాళ్ళు చాలా జెన్యున్ గా హెల్ప్
రిజెక్ట్ చేశారు.
లేదు సార్. సార్ ఒక సినిమా ఓకే అవ్వాలంటే ప్లెంటీ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సార్.
Of course.
So నేను స్టార్టింగ్ లో ఏంటంటే చాలా డిసప్పాయింట్ అయిపోయేటాను సార్ ఈజీగా. ఈ సినిమాలో ఎందుకు నన్ను తీసేశారు ఎందుకని ఫ్రస్ట్రేట్ అయ్యేటోని. ఒక రెండు సినిమాలు అలాగే అయ్యాక కామ్ డౌన్ అయ్యేది సార్ బేసిక్ గా.
పోనీ ఆ రెండు సినిమాలు చెప్పు.
సార్ అది చెప్పలేదు సార్, అలా చెప్తే బాగోదు సార్, అందుకని నేను చెప్పలేదు. సో అప్పుడు నేను నాకు ఆ ఫ్రస్ట్రేషన్ ఉండేది sir. Every actor goes for this phase అంటే.
అంటే నువ్వు రావడమే నీకు ఇందాక చెప్పాను కదా కృష్ణాబ్రాయ్లో ఏసీ సీటు.
సార్, ఆ హోటల్ నాకు నిజంగా తెలియదు సార్, ఎక్కడ కనుక్కొని వెళ్తాను సార్. అది బాగుంటుంది డెఫినెట్లీ.
బాగా 5 స్టార్ హోటల్ కదా.
డెఫినెట్లీ.
బాలీవుడ్ నుంచి ఎవరు వచ్చినా అక్కడే ఉంటారు. తాజ్ బంజారా, తాజ్ దక్కను, అవన్నీ.
I think అంటే ఇప్పుడు అఫోర్డ్ చేయగలుగుతారేమో అనుకుంటున్నా సార్.
ఆ పేర్లు 100% చేయగలుగుతా. నువ్వు చేయడం ఎందుకు? ఇప్పుడు నీకున్న సక్సెస్ ఎఫర్ట్ చేస్తుంది.
Thank you sir, thank you sir.
100% నువ్వు you are the apple of the eye today film ఇండస్ట్రీలో. మంచి మంచి ఓపెనింగ్ వచ్చింది నీకు.
Thank you sir. Yes sir, yes sir, yes sir.
మంచి ఓపెనింగ్. నీ మీద అసూయపడి నిన్ను తప్పించిన వాళ్ళు ఉన్నారా ఎక్కడైనా? మా ఈడేమైనా కంపు తీసి సక్సెస్ అయిపోతాడేమో అలాంటివి ఏం జరగలేదు.
అయ్యో లేదు సార్, నేను ఎప్పుడు అంటే నా వరకైతే నేను నోటీస్ చేయలేదు సార్.
అదే
సిచ్యువేషన్ సార్, అంటే ఎవరు ఎవరిని కావాలని తీసేయలేరు, అందరూ మంచోళ్ళే సార్.
అందరూ మంచి వాళ్ళే.
ఈ సిచ్యువేషన్స్ ఏదైనా రాంగ్ ఉంటే అంటే వాళ్ళు ఇంకెవరికి ఎవరికో ఆన్సర్ చేయాల్సి వస్తుంది, ఇంకెవరికో ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
అదేలే
కాబట్టి అప్పట్లో ఫ్రస్ట్రేట్ అయ్యేటోను సార్. ఒక లేయర్ తర్వాత నేను ఇంకా ఫ్రస్ట్రేట్ ఏం అవ్వలేదు. ఓ అయిందా, ఓకే నేను ఇంకో సినిమా ట్రై చేద్దాం, అలవాటు అయిపోయింది సార్.
అలవాటు పడిపోయావు. అంటే రాటు తేలిపోయావు.
ఎగ్జాక్ట్లీ సార్, అలా తేలి తేలి రాజేష్ షాప్లో పడ్డా సార్. ఇంకా అందుకే నేను స్టేజ్ మీద కూడా ఇది నా నసీబ్ లో నా తలరాత మీద రాసింది రాజువేటి రాంబాయి అని అంత స్ట్రాంగ్ గా చెప్పాను సార్.
అదే
So it was an emotion sir, అందుకే అది అంతే.
అవును, it is an emotion.
Yes sir, yes
అది 100%. నువ్వు ఆ రోజు మాట్లాడిన దాన్ని బట్టి చాలా బాగా అర్థమైంది.
sir,
ఆ డైరెక్టర్ తో నువ్వు వర్క్ చేస్తున్నప్పుడు సాయిలు గారితో అసలు what was your experience?
సార్ sir
ఎందుకంటే ఆయనకి ఫస్ట్ పిక్చరు, నీకు first picture.
అవును sir, Yeah sir, నేనే చేశాను సార్ ముందు కొన్ని, బట్ అంటే లైక్ అఫిషియల్ థియేటర్ కి కొంచెం మంచి బ్యానర్ నుంచి.
అదే చెప్పుకోలేనివి చేసావు, చెప్పుకోగలివి చెప్పనంటున్నావు.
అవును సార్, చెప్పుకోలేని చేశాను అంతే సార్. సార్ యా సార్, కొన్ని అలా ఎస్ క్రేజీ సార్. ఆయన హీస్ సైక్ సార్, సినిమా సైక్ అంతే, సినిమా పిచ్చోడు సార్. సేమ్ నేను కూడా అంతే సార్, సినిమా అంతే పిచ్చి.
అదే అంతమంది పిచ్చోళ్ళు కలిసారు కాబట్టి అంత పిచ్చి హిట్ వచ్చింది.
Exactly sir, true sir, true sir, అంతే అది.
ఆయన మీ చైతు కూడా, ఆయన కూడా పిచ్చోడు కాబట్టే కదా అలాంటి కుంటికాల character.
మ్యాడ్. అంతే sir. Yeah, yes sir, yes sir. Everyone is very passionate about film sir. అంటే మా సినిమా సర్కిల్ అండ్ తేజస్విని గారైనా, లేకపోతే చైతు అన్న అయినా, or my director, all other actors and DOP అయినా, everyone was very collaborative. అంటే ఒక టీమ్ వర్క్ అంటాం కదా సార్, ఆ టీమ్ వర్క్ కూడా చాలా ఎక్కువ ఉండేది
అవును. What was your worst challenge ఈ సినిమాలో, ఈ సినిమా రాకముందు నీ జర్నీలో ఒక వరస్ట్ గా నిన్ను హిట్ చేసిన ఇన్సిడెంట్ కానీ, ఒక ఎక్స్పీరియన్స్ కానీ?
సార్. ఎస్ సార్, ఇంకొక సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ నన్ను ఏమన్నాడంటే, నీకు నువ్వు ఏమనుకుంటున్నావు, నీ ముఖం చూసి వస్తారు అనుకుంటున్నావు జనాలు అని నన్ను ఒక క్వశ్చన్ వేసాడు సార్. నేను ఆ రోజు ఏం ఆన్సర్ చేయలేదు sir. I think today I'm sitting here and I'm just smiling at him అంతే. That's my answer for you, this is my answer for you అంతే.
చెప్పు ఆయనకి ఇప్పుడు చూడు నా face, ఇప్పుడు చెప్పు సీ my face అని.
Please see my face. Yeah sir,
ఇలాంటి సందర్భాలు సక్సెస్ అయిన హీరోలందరికీ కెరీర్లో ఎక్కడో అక్కడ ఒక చోట ఉంటుంది.
yes sir, yes sir, yes sir. అంటే సార్ మనము ఈరోజు నేను హిట్ కొట్టి అంటే జనాల నుంచి అప్లాజ్ వచ్చి జనాలు టికెట్లు తెంపుతున్నారు కాబట్టి I'm very happy sir. But కానీ అంటే చాలా అంత ఈజీగా అనేస్తారు సార్ జనాల్ని ఒక మాట చాలా ఈజీగా. ఏంటంటే it's easy going sir. అంటే ఈరోజు నాకు రెస్పెక్ట్ ఇవ్వచ్చు సార్, అంటే నేను కొట్టిన సక్సెస్కి they might give me a lot of respect, but I take it as అంటే హంబుల్గా నేను అది తీసుకోగలుగుతాను సార్. బట్ I feel ఒక యాక్టర్ అయినా, ఒక పర్సన్ అయినా, ఒక జర్నీ అయినా, ఒక ఆఫీస్ బాయ్ అయినా తనకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఒక పెద్ద హీరో అయినా వాళ్ళకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది.
ఆత్మగౌరవంతో
Exactly sir. So never any person should not affect someone's offend, అంటే సమ్వన్స్ సెల్ఫ్ రెస్పెక్ట్ అఫెండ్ అయ్యేలా ఉండకూడదు అనేది my version sir.
offend. నీ వెర్షన్ కాదు, నీలాగా అవమానాలు పాలైన వాళ్ళు అందరి version కానీ వాళ్ళు మారరు, నీకు ఈ అవమానాలు మారవు.
Yeah yeah sir, yes sir, yes sir, sir. తర్వాత సన్మానాలు కూడా చేస్తారు sir.
అదే మరి అప్పుడు ఇలాగ స్టూడియోలోకి వచ్చిన
Happy sir, that సో ఇలా ఉంటాయి సార్, ఇంకా చాలా ఉంటాయి సార్, అవన్నీ ఫేస్ చేసుకొని వస్తుంటాం. It's life, it's journey. And నాకు రవితేజ గారు ఒక మాట చెప్పింది చాలా బాగా అనిపిస్తుంది సార్.
ఏంటది?
సార్ ఒకప్పుడు మీ స్ట్రగుల్స్ అన్ని మీకు ఎలా అనిపిస్తాయి అంటే, అదంత జోక్ అబ్బా అని అంటాడు, అదంతా ఒక జోక్ అంటాడు. అంటే అంతే సార్. అంటే ఇప్పుడు ఆలోచిస్తే ఆ మాటలు అన్నవి అవన్నీ కూడా నాకు ఏం గుర్తు రావట్లేదు సార్. నాకు ఓన్లీ ఇప్పుడు ఈ జనాల అరుపులు, ఈ అసలు ఈ నాయిస్ లో అసలు ఆ నాయిస్ అది ఏది కూడా కనపడట్లేదు సార్ నాకు. I only see my అంటే లాట్ ఆఫ్ లవ్, ఆ సక్సెస్, ఆ ఎనర్జీ, అది చాలా Yes, sir.
బాగా కనెక్ట్ అయిపోయావు కదా. నువ్వు, తేజస్వి, మీ అందరూ, నా వీళ్ళు కాదు, నువ్వు, మీ హీరోయిన్ తేజస్వి అండ్ వెంకన్న.
చైతన్య is my అన్న sir, like is brother from another mother sir. Like ఆయన చాలా very very good person sir. Chaitu అన్న బర్త్డే కూడా నవంబర్ 14th, నా బర్త్డే కూడా November 14th sir. Very strangely like have Yeah, true sir.
Great coincidence.
Like he's mad, అంటే యాక్టింగ్ కానీ his energy is very high sir. అన్ని ఎనర్జీని మనం తట్టుకోలేము, అంటే అలా ఉంటది వైబ్, ఎనర్జీ. అన్న వచ్చాడంటే ఏ ఏమరా, ఏం చేస్తారా, అది ఉంటది sir. I love that energy sir, seriously.
కానీ ఎంత బాగా చేసాడు.
Yeah sir.
ఆ మిడ్ నైట్ సీన్ ఉంటుంది చూడు, ఒక్కడు మందు బాటిల్ ఓపెన్ చేసుకుంటా.
సార్. అవును సార్. అవును సార్. ఇంకోటి ఎడిటింగ్ లో తీసేశారు సార్. నాకు ఆ సీన్ చాలా ఇష్టం అన్నది. అంటే డిజేబుల్ కదా సార్, ఆ లూనా ఉంటుంది కదా సార్, ఆ లూనా మీద నుంచి భలే దిగుతాడు సార్. అలా కూర్చొని అలా దిగి కొంచెం కిందికి ఉంటే మొత్తం ఇలా అంటే అలా కూర్చొని మెల్లిగా పాకుతూ నడుస్తుంటాడు సార్. అది ఇంకా వైల్డ్ ఉంటుంది సార్. అది మా వాళ్ళు కొంచెం లెంత్ అని చెప్పి తీసేసినట్టున్నారు. But I love that shot so much sir. As an actor he's an crazy sir. ఇంకోటి కూడా ఏంటంటే మా ఇంటికి నన్ను కొట్టడానికి బెదిరించడానికి వచ్చినప్పుడు బండ తీసుకుంటాడు సార్. ఆ బండని డైరెక్ట్ కూడా కొట్టడు. ఆ బండని ఫస్ట్ నేలకేసి కొట్టి రెండు ముక్కలు చేసి he takes one piece from it and he throws sir. అంటే చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ భలే ఇచ్చాడు సార్. అవి యాజ్ అన్ యాక్టర్ అంటే we observe lot కదా సార్. కొన్ని సీన్లు కొన్ని స్పెసిఫిక్ గా చూసినప్పుడు అరే అసలు ఈ థాట్ మనకెందుకు రాలే, ఎలా చేస్తున్నాడు అసలు, ఇట్లా చేస్తున్నాడు అంటే ఏ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.